4:30కి టైం పెడితే 5 అయ్యి చూడు.
5 అయ్యి కదా.
కానీ తొందర తొందరగా.
నిద్ర లేదేమన్నా, నిద్ర వస్తుంది.
గాలి ఎక్కువ ఉంటుంది మందు కొట్టేకి. ఐదే. ఏ అన్నం చేయాలా? నానాలా?
పప్పు పెడతా.
పెట్టు.
చేస్తా పునుకూర.
చట్నీ చేయాలా? పునకూర చట్నీ.
ఇదైతే రెండు సార్లకి అవుతుంది.
ఇలా అయితే మనకి.
అయితేలే.
పప్పు ఉడికే లోపల బియ్యం నానతాయి. నేను ఇంకా కసురు నూకుతాను పప్పు పెట్టి.
చల్లగా గాలి, గాలి చల్లగా కొడుతుంది.
తగ్గిస్తావా?
తగ్గాలా?
కాదు, చూడలే కదా, ఇంకా రెండు విజిల్ రావాలి.
అన్నం పెట్టు. లేట్ అయ్యలే. ఏమి అయిపోయినా అన్నం చేసేది?
అయిపోయా.
కట్ట మరి క్యారియర్, ఎండబడే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేను పోతున్నాం మందు కొట్టేకి. అన్నం పప్పు అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇంకా క్యారెట్ కట్టుకొని చేను పోతాం. టీ పెట్టినా, టీ తాగి కడుక్కుంటే మాకు.
కడుక్కున్నానులే, కానీ నువ్వు అయిపోయినాయి తొందరగా కట్టు.
ఎంత అయింది? ఆరైందా?
ఆరైంది. ఇంకేం లేదా దాంట్లోకి?
ఏం లేదు ఈరోజు.
కానీ
కారం కారం లేదు మీరు.
కారం ఎల్లిపాయ కారం ఉంటున్నాయి.
లేదు, అయిపోయింది. పునుకులు పప్పులు ఏంటంటే మామిడికాయ ఉంది, బాగుండదు ఇంకా.
ఎంత? 6 దాటిపోయా.
ఆరాలి ఇంకా.
6:05. తాగు, గాలి ఎక్కువ ఉంటుంది మందు కొట్టే తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మేము మందు కొట్టే చేను పోతున్నాం ఫ్రెండ్స్. టీ తాగేసి చేను పోతాము. ఇంటికాడంటే 6:30 తాగుతాం ఫ్రెండ్స్, 6:30 7కి. ఇంకా చేను పోతున్నాం కాబట్టి తొందరగా టీ తాగుతున్నాం. టీ తాగేసి చేను పోతాం ఫ్రెండ్స్. Bye friends. సమ్మర్ తీసుకంటే అయిపోయింది ఒకటి.
ఏంటి బాటిలా? రెండోదే. తే, దీంట్లో. ఇట్లా పట్టుకో. పెట్టు.
గట్టిగా ఉంది ఇది కింద.
గట్టిగా ఉందిలే. బాటిల్ ఇంకోటి పెట్టింటే.
పడుతుంది.
పట్టదులే, ముందర పెడతాలే. అవి ఉంటాయి ఇంకా మందు సీసాలు.
ముందర నన్ను పట్టుకుంటారు బకెట్.
ఏంది అది? పడుతుందా అది ఇంట్లోనే?
టవాల్ అది.
క్యాన్ తేపు. వాక్లి డోరీ. బీగం ఈడే ఉంది చూడే, కొనానా? బీగం. బండి బీగం. పరి. డబ్బా కట్టినారు అప్పుడే. మిగిలితే తెచ్చుకుందాం మరి.
షాంపూ తీసుకున్నా, చేతులు.
తీసుకున్నాలే.
చేనులోకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా చేనుకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా చేనులో ఉన్నాము ఇప్పుడు. ఇంకా వాము చేను ఇదే ఫ్రెండ్స్, మాది వాము చేను. ఇప్పుడు దీనికే మందు కొట్టేది. చలి పెడుతుంది కదా బాగా ఫుల్. బాగా జొన్నలుగా.
పుట్ట కొట్టుకోటి.
బాగా కాసినాయి కదా ఇవి.
బాగా కాసినాయి.
చూడుగా.
జొన్న.
ఇది తక్కువ వానలున్నా పని చేస్తుంది కావచ్చు. నీళ్ళు ఉన్నాయా లేదా గుంతలో?
ఉన్నాయిలే. నించుకునేకి వస్తుందా?
ఏమో మరి.
ఆ?
వస్తుందా రాదా నాకు నించుకునేకి?
వస్తుంది. ఇది గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది కదా. ఆ రోజు ఇటు వరకు పై వరకు ఉండే కదా నీళ్ళు బాగా.
ఎంత గట్టిగా ఉండదు లోపల బొజుగు లేదు,
బురద.
బురద లేదు. చాలా రెండు
ఒకసారి చూస్తే నేను ఎత్తుకొని వస్తాను, మరి దిగేది ఆడని.
వాసన కొడుతున్నాయి నీళ్ళు.
నీళ్ళు అయిపోయిన దానికి వాసన వస్తున్నాయి చూడు. రెండు ఎత్తుకోతివానా? ఇది ఇంతే ఎలా?
ఏయ్ ఎన్ని మూతలు అవుతుందో కొలుసు ఫస్ట్.
ఫస్ట్ కొట్టిందే కదా ఇది మందు.
అదే 8.
9.
స్ట్రాంగ్ పడుతుంది ముందు ఈసారి.
ఎక్కువ 12 జుట్లు అవుతుంది కదా. మరి తక్కువ వస్తే కలుపుకునేదే.
కలుపుకునేది మరి. తెల్లగా ఉంది.
మందు అంతే తెల్లగా అవుతుంది. డబ్బాలు తీ పక్కకి.
అన్నీ పెట్టే కాళ్ళ మరి.
ఇంక మందు కొట్టేదైతే స్టార్ట్ చేసినాడు ఫ్రెండ్స్ మా ఆయన. అదంతా ఖాళీగా ఉంది కదనే. మందు కొట్టేదైతే స్టార్ట్ చేసినాడు ఫ్రెండ్స్ మా ఆయన. ఇంక నేనైతే నీళ్ళు ఎత్తుకొని వస్తాను. వాన సరిగా లేక అక్కడంతా మలచలేదు ఫ్రెండ్స్, సరిగా వేసినాము. వాము లేని దగ్గర అంతా, కానీ మలచలేదు సరిగా. వీడియో అయితే అంత చూపిస్తే ఎంత ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం చూపిస్తున్నాను మందు కొట్టేది.
బిందెతో ఉంచుకుంటాను.
బాగున్నాయి మరి.
ఉండండి, కొంచెం మందు అనుకుందాం. మందు ఇది వాసన ఉంది ఎక్కువ. షాంపూ వేసుకో సబ్బు కంటే షాంపూ మేలు.
మేలు మరి, వాసన పోతుంది బిర్యానీ.
మందు వాసన తొందర పోతుంది అనమాట.
ఉండు, ఉండు, ఉండు. పోయి, కన్ను పోయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అన్నం తింటున్నాం. టైం అయితే 9:30 అయింది. ఇంకా మందు కొట్టేది అయితే ఉంది ఫ్రెండ్స్. అన్నం తిని మందు కొడతాం. ఇంకా చూపి ఏమేమి.
అన్నము, పుండుకూర పప్పు.
కనిపించడం లేదా?
నువ్వు వంచితే కానొస్తుంది ఇట్లా కెమెరా.
అవునా? నాకు రాదబ్బా. అన్నం తిని ఇంకా అదింత మందు కొట్టేసి పోతాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.
ఏ, ఈరోజు ఏం నంచుకునేకి ఏం చేసలేవే?
చేయలే, ఇంకా టైం తక్కువ వచ్చా. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.
దానికే రాత్రి చేసుకోవాలా అన్నము? పొద్దున పప్పు చేసుకుని వస్తే.
సరేలే. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుంటాం. Bye friends.
ప్లేట్లో.